Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలమున మన ధ్యానము నిమిత్తము దేవుడు మన కొరకు ఏర్పరిచినటువంటి వాక్య భాగం ఏదనగా ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనమును ఒకసారి మనం చదువుకుందాం. నిర్ణయ కాలమందు నేను మీ యొద్దకు తిరిగి వచ్చేదను. Praise the lord. దేవుడి మాటను మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో దేవుడైన యెహోవా అబ్రహాము మరియు శారమ్మలతో అంటున్నటువంటి మాట, నిర్ణయ కాలమందు నేను మీ దగ్గరికి వచ్చేదను అని. ఏం నిర్ణయ కాలము? ఆ నిర్ణయ కాలం ఏమిటి? ఆ నిర్ణయ కాలం ఏమిటంటే, అబ్రహాము శారాల గర్భంలో నుంచి దేవునితో నిబంధన చేయగలిగినటువంటి ఒక ఆశీర్వాదకరమైన కుమారుణ్ణి దేవుడు వారికి ఇయ్యాలనుకున్నాడు. అప్పుడు వస్తాను అన్నాడు. అయితే ప్రియులారా, శారమ్మకు పిల్లలు లేరు. అది మనందరికి, ఆ సందర్భం మనందరికీ తెలుసు. కానీ శారమ్మ చేసినటువంటి ఒక ఆలోచన ఏమిటి అంటే, నాకు పిల్లలు లేరు గనుక నేను నా దాసితో పిల్లల్ని, దాసి ద్వారా పిల్లల్ని కనాలి అని అనుకుంది. తనకు పిల్లలు కావాలి అనుకుంది. ఇక్కడ ఒక చిన్న మాట ఏంటంటే, అలాగనే కోరుకుంది, తన కోరిక కూడా తీరింది. కానీ ఎప్పుడైతే హాగరును శారమ్మ దావీదు అబ్రహాము దగ్గరికి పంపిందో, ఆ తర్వాత నుంచి శారమ్మ జీవితంలో హాగరు చేత ఈసడింపులకు గురైంది అని చెప్పి బైబిల్ గ్రంథం చెప్పబడింది. ప్రియులారా, దేవుడు మనకు ఇవ్వాలి అనుకున్నప్పుడు ప్రతిదానికి ఒక సమయం ఉంది. అందుకే అన్నాడు, ఆకాశము కింద భూమి మీద జరుగు ప్రతి పనికి సమయము కలదు అన్నాడు. నీ నా జీవితాల్లో, మన జీవితాల్లో ఏమి జరగాలన్నా దానికి ఒక సమయం ఉన్నది. సమయమునకు ముందు, నిర్ణయ కాలానికి ముందు నువ్వు ఏది చేసినా అది కుదరదు.
శారమ్మ ఏం చేసింది? ఒక తనకు పిల్లలు కావాలి అని. కానీ దేవుడు చెప్పాడు, అక పై మీదట వచ్చే సంవత్సరం నేను మళ్ళా మీ దగ్గరకు వస్తాను, వచ్చినప్పుడు నీ భార్య ఒక కుమారుణ్ణి కంటుంది. దానికి శారమ్మకు నవ్వొచ్చింది, తొందరపడింది, హాగరు ద్వారా పిల్లల్ని కందామనుకుంది. ఎలాగంటే చివరికి హాగరును బయటికి త్రోలివేసే అంత పరిస్థితికి వచ్చింది. అలాగనే బైబిల్ గ్రంథంలో దేవుని చిత్తానికి ముందు ఏది చేసినా అది నిలబడదు, అది నిలబడదు. అది పెళ్ళే కావచ్చు, సారీ అది పెళ్ళే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఉదాహరణకు ఈ వైవాహిక బంధాల గురించి మాట్లాడితే ఈరోజు అనేక మంది క్రైస్తవ కుటుంబాలు, ముఖ్యంగా క్రైస్తవ పెళ్ళిళ్ళైన వారి గురించి చెప్తున్నాను, చాలా అట్టహాసంగా ఆడంబరంగా పెళ్లి చేస్తారు. కొన్ని రోజులకు గొడవలు అవుతాయి. ఒక సర్వే ఏమి చెప్పింది అంటే, కుటుంబాల మీద సర్వే చేసి వందకు తొంభై ఐదు శాతం మంది కాంప్రమైజ్ అయ్యి అడ్జస్ట్ అయ్యి మాత్రమే బ్రతుకుతున్నారు, సాటిస్ఫాక్షన్గా లేరని. ఎందుకు లేరు అంటే, ఒకరోజు నచ్చింది ఈరోజు నచ్చట్లేదు. ఎందుకో తెలుసా? దేవుడిచ్చే దాంట్లో సంతోషం ఉంటుంది. దేవుడిచ్చే బహుమానంలో, బహుమానం అని ఎందుకంటున్నానంటే బైబిల్ గ్రంథమే చెప్పింది కదా, భార్య దొరికిన వానికి బహుమానం దొరుకున్నాను. ఆ బహుమానము దానికి కొంత దుమ్ము పట్టినా, ఆ ఒక ప్లేస్లో పెట్టి ఉంచినప్పుడు దుమ్ము పట్టినా ఏది పట్టినా ఆ గిఫ్ట్ ఒక స్పెషలైజేషన్గా కనబడుతుంది మనకు. అలాగనే మనకు బహుమానమైనటువంటి భార్య, దేవుని చేత ఆశీర్వదించబడ్డటువంటి ఆ బంధము, భార్య కానీ భర్తే కానీ, ఆ కుటుంబంలో ఏ లోటున్నా, ఏ లోటు జరిగినా, చిన్న చిన్న అవకతవకలు మానవులం కనుక సహజ సిద్ధంగా ఏమి జరిగినా ఆ బంధంలో ఉన్న తృప్తి వేరేలా ఉంటుంది. ఆ ఆనందము దేవుడిచ్చింది కనుక అది ఏది కొనలేనిదిగా ఒక ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదంగా కనబడుతుంది. మనం చూసుకున్నట్లయితే దేవుని నిర్ణయ కాలము ఉంటేనే మనం ఆశీర్వదించబడతాం. దేవుని నిర్ణయ కాలానికి ముందు నువ్వు తొందరపడి నీవు చేయాల్సిన దానికంటే నువ్వు చేయాల్సిన పని చేయక వేరేది ఏదైనా చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? దావీదు మనకు మంచి తార్కాణం. ఎక్కడనట వసంతకాలపు ఆగమనమున రాజులు యుద్ధములకు బయలుదేరు సమయమున అని ఉంటుంది. దావీదు రాజు ఏం చేయాలి? అక్కడ యుద్ధం జరుగుతుంది, యుద్ధం కాడ ఉండాలి. కానీ దేవుని ఆలోచనను గ్రహించగలిగిన వాడు గనుక సాతాను వేసిన ట్రాప్లో పడ్డాడు దావీదు. చివరికి ఎక్కడికి వెళ్ళాడు? రాజ్యాధికారం పోయింది, అరణ్యములోనికి వెళ్ళి కూర్చున్నాడు. ఒకరికి పిల్లనిచ్చిన మామ తరుముతున్నాడు చంపడానికి, కన్న కొడుకు తరుముతున్నాడు. ఒకప్పుడు కోరి తెచ్చుకున్నటువంటి సౌలుకు దావీదు నచ్చలేదు. కన్న తండ్రికి కన్న తండ్రిగా ఉన్నటువంటి కుమారుడుగా ఉన్నటువంటి అబ్షాలోముకు కన్న తండ్రి అయిన దావీదు నచ్చలేదు. ఎందుకో తెలుసా? దేవునికి చిత్తానికి ముందు నువ్వు ఆశపడ్డావు, ఆ ఆశ నిన్ను అనర్థాలకు గురి చేసింది. మన జీవితాల్లో కొన్ని దిద్దుకోలేని సంఘటనలు జరిగిపోతూ ఉంటాయి. ఇందాక చెప్పినట్టు వివాహ విషయంలో మన నిర్ణయము, మన పెద్దల నిర్ణయము మనం ఆశపడతాం. కానీ దేవుని చిత్తం కాకపోతే ఆశీర్వాదం ఉండదు ప్రియులారా. దావీదుకి ఏం జరిగింది? ఆశపడ్డాడు, దేవుని చిత్తానికి మించి ఆశపడ్డాడు. ఆ ఆశ దేవుని చిత్తంలో లేదు. ఒక్క విషయం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, చాలా ఇంపార్టెంట్ విషయం క్రైస్తవ జీవితాల్లో. క్రైస్తవులు దేవుని పిల్లలు అని మనం పేరు పెట్టుకొని బ్రతుకుతున్నాం. అసలు దేవుని పిల్లలు ఈ భూమి మీద ఉన్న క్రైస్తవులందరూ కూడా దేవుని పిల్లలు అనబడరు. ఎందుకంటే దేవుని చిత్త ప్రకారము నడిచిన వాడే దేవుని కుమారుడు. మా తండ్రి పాస్టర్ అండి, లేదా మా అమ్మ మంచి దైవ దైవభక్తి కలిగిన ప్రార్థనా పరురాలండి, నేను బైబిల్ ఎన్నిసార్లు చదివాను, నేను అది చేశాను, ఇవన్నీ కాదు. దేవుని చిత్తానికి నువ్వు లోబడి బ్రతుకుతున్నావా? నీకు తెలిసినంత మట్టుకు దైవ వాక్యాన్ని నువ్వు పాటిస్తున్నావా అన్నదే ఇంపార్టెంట్. వాళ్ళే దేవుని పిల్లలు. అందుకే అన్నాడు కదా, ఎవరు నా కుమారుడు, ఎవరు నా సహోదరుడు, ఎవరు నా తల్లి, నా చిత్త ప్రకారము జరిగించు వాడే నా తల్లి, నా సహోదరుడు అన్నాడు. అంటే దేవునికి మన జీవితాల పట్ల ఒక ఖచ్చితమైన ప్రణాళిక ఉన్నది, ఒక ఖచ్చితమైన నిర్దేశమైనటువంటి సమయాల్లో మనకి ఏది కావాలో అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే అన్నాడు షా అబ్రహాముతో, నిర్ణయ కాలమందు నేను మీ మీ వద్దకు వచ్చేదను అన్నాడు. వచ్చేదాకా శారమ్మకు ఓపిక లేదు. అందుకే ఇస్మాయిల్ వచ్చాడు. హాగరు చేత శారమ్మ చిన్న చూపు చూడబడింది. ప్రియులారా, మనము కూడా అలాగనే తయారవుతాం. దావీదు దేవుని ఉదయ హృదయానుసారుడు. దేవు దేవుడు ఆలోచించింది దావీదుకు అర్థమవుతుంది, హృదయానుసారుడు కనుక. అతను తప్పు చేయడానికి అదొక కారణం. అందుకే దేవుడు ముందు చెప్పడు. చాలామంది దగ్గర మనం వింటుంటాం, ఇసొంటోడని దేవుడు దేవునికి నా మీద కొంచెం కూడా దయ లేదండి, కనికరం లేదండి, ఇలాంటి వాడని లేదా ఇలా జరుగుతుందని ఇలా అవుతుందని దేవునికి ముందే తెలుసు కదా, ముందే చెప్పచ్చు కదా అని అంటారు. ముందు చెప్పితే దావీదులాగా జరుగుద్ది. నీకు ఓపిక ఉండాలి. విలువైనది నీవు పొందుకోవాలనుకున్నప్పుడు విలువైనది నీవు పొందుకోవాలనుకున్నప్పుడు దేవుని కొరకు నిలబడాలి. నీవు నిజంగా దేవుని కొరకు నిలబడే తత్వం ఉన్నాడివైతే దేవుడు మనల్ని వదిలిపెట్టడు. ప్రియులారా, చాలామంది ఈరోజు పేదవారిగా మధ్యతరగతి వారిగా ఉన్నారు. వాళ్ళకు ఒక ఆశ ఉంటుంది, దేవుడు ఎందుకు నన్ను ఈ స్థాయిలో ఉంచాడని. దేవుడు నిన్ను ధనవంతునిగా ధనవంతురాలుగా చేయాలనుకుంటే నీవు దేవునికి చిత్తానికి బయట ఉన్నావేమో గమనించు. దేవుడు నువ్వేం చేయాలనుకుంటున్నాడో నువ్వు అది చేయగలిగితేనే నీ జీవితంలో ఆశీర్వాదం. ఎందుకంటే ప్రతి వ్యక్తి జీవితం మీద దేవుడికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉన్నది. దేవుని ప్రణాళికలో నువ్వేమై ఉన్నావు, నువ్వు ఉన్న స్థాయిని బట్టి మాత్రమే నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుడు ఒకటి చేయమంటే నాకు ఇది కాదు ఇంకోటి చేస్తా అని పోతే నువ్వు ఫెయిల్ అవుతావు తప్ప నీ జీవితంలో ఆశీర్వాదం ఉండదు. అందుకే ముందు మనం దేవుడి పిల్లలుగా ఉండాలి. దేవుడి పిల్లలుగా ఉంటే దేవుడు నిన్ను అనుక్షణము ఒక రాజుగా ఒక రాణిగా చేయడానికి పరితపిస్తున్నాడు. సౌలు సౌలును రాజును చేద్దాం అనుకున్నప్పుడు సౌలు నాకు ఇది లొల్లి వద్దు బాబాయ్ అని పోయి పారిపోయి దాచుకున్నాడు. కానీ మళ్ళా ప్రవక్త అక్కడున్నాడు పట్టుకరా పని పట్టుకొచ్చి రాజును చేశాడు. ఒక విషయం చెప్తున్నాను, అది కూడా ఏమైందో తెలుసా? వ్యతిరేక అయ్యాడు. అందుకే దేవుడు నీ చిత్తము నీ కోరిక దేవుని ప్రణాళికలో ఉండాలి, దేవుని కొరకు నీ ఉండాలి. దేవుడు నిజంగా నీ దగ్గరికి వస్తే ఎలాంటి ఆశీర్వాదం ఉంటుందో తెలుసా? పేతురు సందర్భం ఉన్నది. యేసు ప్రభు మొట్టమొదటిసారి పేతురును కలిసిన సందర్భంలో పేతురు తన సహచరులు సముద్రంలో చేపలు పడతారు. యేసు ప్రభు వచ్చి కూర్చొని ఏమైంది అంటే, అయ్యా రాత్రంతా మేము విస్తారంగా కష్టపడ్డాం కానీ మాకేమీ దొరకలేదు.
అలసిపోయాం ప్రభా, మేము వెళ్తున్నామంటే, లేదు లేదు నా మాట విని ఒక్కసారి మీరు వల వేయండి. వల వేసినప్పుడు వారి వలలు పికిలిపోవునంతగా, అంటే పలిగిపోయేటువంటి చేపలు అందులో పడ్డాయి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. యేసు లేడు, నీ ప్రయాసము వ్యర్థమైంది. గుర్తుపెట్టుకో, నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ మనసులో యేసు ప్రభువు లేకపోతే నీ ప్రయాసము వ్యర్థము. నువ్వేం చేసినా వ్యర్థం. నువ్వు క్రైస్తవ కుటుంబంలో ఉన్నా, క్రైస్తవ పెళ్లి చేసుకున్నా, పాస్టర్ల పిల్లలైనా, లా చివరికి నువ్వు ఏదైనా ఎంత పెద్ద గొప్ప స్థాయిలో నుండి వచ్చిన వాడివైనా, గొప్ప స్థాయి అని నీవు నిరూపించుకున్న వాడివైనా, ఎప్పుడైతే దేవుడి చిత్తములో నుంచి నువ్వు బయటకు వెళ్ళిపోతావో అప్పుడు అరణ్యములో దావీదు ఎలాగ దాచుకోగలిగాడో అలాగుంటుంది. దావీదు అంటాడేమని, నేను నక్కలకు చెలికాడనైతిని, తలకు మంచుకు తడిసి తిని ఎండకి ఎండి తిని అంటాడు. ఎందుకు జరిగింది? దేవుని చిత్తానికంటే ముందు తొందరపడ్డాడు. దేవుని చిత్తం ఏమిటో ఎరిగి కూడా ఆగలేకపోయాడు. మనం చూడ చూసిన సందర్భాల్లో దేవుని చిత్తం కొరకు ఎదురు చూసే ఓపిక లేక శారమ్మ దాసి దగ్గర చిన్న చూపు చూడబడింది. దేవుడు ఇచ్చేదాకా ఆగలేదు కనుక దావీదు అరణ్యంలోనికి వెళ్ళాడు. వద్దు మొర్రు అన్నా కూడా చేశాడు కనుక సౌలు రాజు గర్వం వచ్చింది. కానీ వచ్చి అడగగానే ఏమైంది అని అడగగానే పేతురు యథార్థంగా ఉన్నాడు. అయ్యా, రాత్రంతా శ్రమపడ్డను, ఏమీ లాభం లేదు అన్నాడు. ఇప్పుడు వేయమన్నాడు. ప్రియులారా, అరణ్యములో చీకటిగా ఉన్న నీ బ్రతుకులోకి నా బ్రతుకులోకి యేసయ్య రావాలనుకుంటున్నాడు. ఇది మర్చిపోకూడదు. నువ్వు క్రైస్తవుడివేగా, కానీ నీ జీవితంలో యేసున్నాడన్నది గ్యారంటీ ఏం లేదు. నీవు బ్రతుకుతున్న జీవితము, నువ్వు ప్రవర్తిస్తున్న విధానము, దేవునితో నీకు నీవు కలిగి ఉన్నటువంటి అనుభవమును బట్టే దేవుడు నీతో ఉన్నాడా లేదా అనేది నిర్ణయించబడుతుంది. ఎప్పుడైతే దేవుడు నీతో లేడో నీ జీవితంలో ఆశీర్వాదం ఉండదు, నీ జీవితంలో సంతోషం ఉండదు, నీ జీవితంలో మనశ్శాంతి ఉండదు. పైగా నువ్వు ఏది చేయాలన్నా చేయలేవు. సున్నా. యేసు లేకుంటే అన్నీ సున్నానే, గుర్తుపెట్టుకోండి. యేసును కలిగిన వాడు ప్రతిదీ కలిగి ఉంటాడు. యేసు లేని వాడి దగ్గర ఏమీ ఉండదు. వాడే వాని జీవితాన్ని వాడే నాశనం చేసుకునేలాగుంటాడు. ఎలాగంటే కష్టపడి తెచ్చిపెట్టుకొని తినడానికి సిద్ధపడుతున్న టైంలో మన కాలో మన చేయగలిగిన వండుకొని అన్నం అంతా నేలపాలైనట్టు నువ్వెన్ని నీ జ్ఞానముతోని నీ తెలివితోటి ఎన్ని సంపాదించాలనుకున్నా సంపాదించలేవు. ఎందుకో తెలుసా? దేవుని చిత్తానికి వెలుపలగా ఉన్నంత కాలం నువ్వు ఏది చేసినా ఆశీర్వాదం అనే దాన్ని నువ్వు చూడనే చూడలేవు ప్రియులారా. కనుక పేతురు యథార్థంగా ప్రభా ఏం సాధించలేకపోయాను అని నువ్వు దేవుని కొరకు ఎదురు చూడు. దేవుని మాట కొరకు, దేవుని ఆలోచన కొరకు నువ్వు సమయాన్ని ఇవ్వు. నీ నిర్ణయ కాలము వరకు, నీ జీవితంలో దేవుడు నిర్ణయించిన నిర్ణయ కాలము వరకు నువ్వు దేవుని కొరకు ఎదిరి చూస్తే గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు చూడగలవు. ఇస్సాకు మన ముందు తరాలన్నిటికీ దేవుని చేత ఎన్నుకోబడ్డటువంటి ఒక గొప్ప ఆశీర్వాద కుమారుడు. ఇస్సాకు గురించి ఇచ్చిన ఆశీర్వాదం ఏంటి? నీ సంతానము ఆకాశపు అద్దరి నుండి ఇసుకరేణువుల కంటేను, ఆకాశమందలి నక్షత్రముల కంటేను, సముద్రములందలి ఇసుక రేణువుల కంటేను ఎక్కువగా చేస్తారన్నారు. కానీ ఆ వాగ్దాన పుత్రులు ఎంతమంది పుట్టారంటే ఒకడే పుట్టాడు ఇస్సాకు. ఆ ఒక్క ఇస్సాకే ఈ రోజు ఉన్నట్టు సర్వం ఈ మానవాళిలో ఉన్న అందరికీ మూలమయ్యాడు. నీ ఆశీర్వాదము నీ ఒక్కడితోటి ఆగిపోకూడదు, నీ తర్వాత తరాలకి కూడా రావాలంటే దేవుని చిత్త ప్రకారము మాత్రమే, దేవుని నిర్ణయ కాలంలో మాత్రమే నువ్వు పనిచేయగలగాలి, దేవుని కొరకు నిలబడగలగాలి, దేవుని కొరకు ఉండగలగాలి. అప్పుడే చేపలు పికిలిపో వల పికిలిపోయి అన్ని చేపలు పేతురుకు వచ్చినట్లుంటుంది. యేసు నీ దగ్గరకు వస్తాడు. నీ జీవితంలో నిర్ణయ కాలం వచ్చినప్పుడు, నీవు దేవుని కొరకు ఎదురు చూచి నిలబడ్డప్పుడు, దేవుడు కోరుకున్న విధంగా నువ్వు జీవించినప్పుడు దేవుడు మన ఇంటికి వస్తాడు, మన దగ్గరకు వస్తాడు. మన జీవితము సకలము ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. విన్న వాక్యమును సైతాన్ని ఎత్తుకపోకుండా నీరు కట్టి ఫలింపచేయండి. మంచి నేలలో పడ్డ విత్తనం మా అందరి జీవితాల్లో ఫలించున్నట్లు నువ్వు కృప చూపండి ప్రభా. నిజంగానే మా జీవితంలో నిర్ణయ కాలము ప్రకారము మా మా జీవితాలకు ఆశీర్వాదము దయచేయము. నువ్వే మాకు తోడైని కాపాడమని ఈ వర్తమానము విన్న ప్రతి ఒక్కరిని దీవించి వారి జీవితంలో నిర్ణయ కాలంలో రాబో ఆశీర్వాదములు ఊహించిన దానికంటే మెండుగా దయచేయము. యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రైన పరమ ప్రేమ, రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని శాశ్వత ఆశీర్వాదం సన్నిధి ఇది మొదలుకొని క్రీస్తు రెండో రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైనను గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభు యేసునామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాదికి అని క్రియలకనంత కోటి నాశనము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.